ఇలా చేస్తుంది అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. చూడు సింహాద్రి, కన్న బిడ్డకి ఆరోగ్యం బాగోలేదంటే అది నాటకమని ఎలా అనుకుంటున్నావు నువ్వు? నువ్వు అక్కడికి వెళ్ళాల్సింది బస్తీ వాళ్ళకి నువ్వు అండగా ఉండే సింహాద్రిగా కాదు, మేస్త్రి సింహాద్రిగా కాదు, కుట్టి తండ్రిగా వెళ్ళాలి. నీ కూతురు అక్కడ జ్వరంతో నాయనా నాయనా అని బాధపడుతూ ఉంటే నువ్వు మాత్రం ఇక్కడ ఉండి నువ్వు ఇలా చెప్పడం కరెక్ట్ కాదు, వెళ్ళు సింహాద్రి వెళ్ళు అని అంటూ ఉంటుంది జ్యోతి అత్తయ్య గారైతే. అప్పుడు ఇక సింహాద్రి అయితే పద్మాని తీసుకొని వెళ్తాడు సునంద ఇంటికి. తను లోపలికి వెళ్ళడానికి కూడా సమాహిస్తూ ఉంటాడు. అప్పుడు ఇక ఆదిత్య అయితే, మీరు ఆనంది తండ్రిగా లోపలికి రండి మావయ్య, ఆనంది మిమ్మల్ని కలవరిస్తుంది, నాయనా నాయనా అంటూ మీ పేరే జపిస్తుంది అని ఆదిత్య అంటాడు. అప్పుడు ఇక సునంద అయితే కన్న కూతురు ఇలాంటి పరిస్థితిలో ఉందని తెలిసినా కూడా లోపలికి రావాలా వద్దా అని ఆలోచిస్తున్నావేంటి అని అంటూ అడుగుతూ ఉంటుంది సింహాద్రిని సునంద అయితే. అప్పుడే సింహాద్రి ఏమీ మాట్లాడకుండా లోపలికైతే అడుగు పెడతాడు. సింహాద్రి అలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక ఆనంది అయితే నాయనా నాయనా అని కలవరిస్తూ ఉంటుంది. ఇక ఆనందిని చూసిన సింహాద్రి నిజంగానే ఆనందికి ఆరోగ్యం బాగోలేదని తెలుసుకొని ఇక తను చాలా బాధపడుతూ ఉంటాడు. చూసావయ్యా, బిడ్డది నాటకం అన్నావు, కానీ బిడ్డ ఎటువంటి పరిస్థితిలో ఉండి నాయనా నాయనా అంటుందో అని అంటూ ఉంటే అప్పుడు ఇక ఆదిత్య అయితే పదండమ్మ మనం బయటికి వెళ్దాము, వాళ్ళు మాట్లాడుకుంటారు అని అంటూ ఉంటాడు ఆదిత్య. వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు ఆదిత్య, ఏముంటే వాళ్ళ దగ్గర రహస్యాలు, మనమెందుకు బయటికి వెళ్ళాలి అని సునంద అంటూ ఉంటుంది. అది కాదమ్మా, నేను చెప్పేది విను, బయటికి వెళ్దాం పదా అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ సునంద అయితే లేదు ఆదిత్య, మనం బయటికి వెళ్ళామంటే అని చెప్తూ ఉంటే సునంద ఆదిత్య బయటికి వెళ్దామని చెప్తున్నాడు కదా, పద వెళ్దాం అని అంటూ శేఖర్ కూడా ఇక సునందన బయటికి తీసుకొచ్చేస్తాడు. తరువాత ఇక సింహాద్రి అయితే ఆనందిని చూస్తూ ఉంటాడు. అప్పుడే పద్మ, ఇప్పుడైనా బిడ్డని పిలువయ్యా, బిడ్డని పిలిస్తే తను కళ్ళు తెరుస్తుంది, ఒక్కసారి బిడ్డని ప్రేమగా పిలు అని పద్మ అంటూ ఉంటుంది. లేదే నా వల్ల కాదు అని అంటూ ఉంటే, అవును నీ వల్ల కాదో, బిడ్డ పోతున్నా నీ వల్ల కాదో, కానీ ఆ బస్తీ వాళ్ళ కోసం వాళ్ళు ఇల్లు పోతున్నాయని మాత్రం వాళ్ళ తరపున పోరాడి బిడ్డను కూడా దూరం చేసుకుంటావు. అయితే పదయ్యా వెళ్ళిపోదాం పద, బిడ్డని వదిలేద్దాం, అసలు మనకు బిడ్డ పోయిందని అనుకుందాం, పద వెళ్ళిపోదాం. అది నీ కోసం అంతలా తప్పించిపోతుంటే కనీసం ఇంత కూడా నీ మనసు కరగడం లేదేంటయ్యా, నీ పంతం నీదే తప్ప అది చేసిన తప్పేంది అని అంటూ ఉంటుంది పద్మ. అప్పుడే ఇక సింహాద్రి అయితే పద్మ మాటలకి షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనందిని పట్టుకొని బిడ్డ అని పిలుస్తాడు. దాంతో ఇక ఆనంది అయితే స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చిన ఆనంది, నాయనా వచ్చావా నా కోసం, నీకోసమే ఎదురు చూస్తున్నాను నాయనా, అయినా బస్తీ వాళ్ళ నోటీసులో నాది ఎటువంటి తప్పు లేదు నాయనా, అత్తయ్య గారు నాకేమీ చెప్పకుండానే నాకు ఆ పత్రాల మీద సంతకం పెట్టించుకున్నారు. బస్తీ వాళ్ళకి నోటీసులు పంపిస్తున్నానని కూడా అత్తయ్య నాతో చెప్పలేదు అని అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. నీకు నేను మాట ఇచ్చాను కదయ్యా, నేనెందుకు ఆ మాటని తప్పుతాను, నేను నీ కూతుర్ని అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. బస్తీ వాళ్ళ కోసం ఎంతకైనా పోరాడుతానని ఆ రోజు అందరి ముందు మాట ఇచ్చాను, ఇప్పుడు కూడా అదే మాట మీద కట్టుబడి ఉంటాను అని అంటూ ఉంటుంది ఆనంది. ఆ శివయ్య నాకు అంత ధైర్యాన్ని ఇస్తాడు అని చెప్తూ ఉంటే అప్పుడే పద్మ అయితే, వద్దమ్మా వద్దు, నువ్వు ఈ ధ్యాసలో పడి నువ్వు ఇంకా నీ ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు. చూడు ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోకి వచ్చావో. అయినా మీ అత్తయ్య గారిని ఎదిరించి నువ్వు బస్తీ కోసం పోరాడితే నీ కాపురం ఏమవుతుంది అని అంటూ ఉంటుంది పద్మ. అప్పుడు ఇక ఆనంది అయితే, లేదమ్మా, బస్తీ వాళ్ళకి అన్యాయం జరగనివ్వని ఆ రోజు నేను నాయన సాక్షిగా అందరికీ మాట ఇచ్చాను. లేకపోతే ఈరోజు నేను చేసిన పనికి నాయన అందరి ముందు తలదించుకోవాల్సి వచ్చింది. నీ కూతురుతో కలిసి నువ్వు కూడా నాటకాలు ఆడుతున్నావా అని నాయని అందరూ కూడా తిట్టారు. ఆ పరిస్థితి తీసుకువచ్చింది నేనే కదా, అందుకే నాయనకి నేను ధైర్యం ఇస్తున్నాను. బస్తీలో ఒక ఇల్లు కూడా వదిలి ఎక్కడికి ఎవ్వరు కూడా వెళ్ళరు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడు ఇక సునంద అక్కడికి వస్తుంది. సునంద వచ్చేసరికి ఆనంది తన తండ్రికి మాట ఇచ్చేస్తుంది. కానీ సునంద మాత్రం వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విందామని లోపలికైతే వస్తుంది. అలా లోపలికి వచ్చిన తరువాత అప్పుడు ఇక సునంద అయితే, ఏంటి ఆనంది, మీ నాన్నని చూసిన తరువాత నీకు జ్వరం అంతా ఎగిరిపోయినట్టుంది అని అంటూ ఉంటే, అవునత్తయ్య గారు, మరి బంధం అంటే అలాగే ఉంటుంది అని చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. అమ్మ, నాయన్ని తీసుకొని ఇంటికి వెళ్ళు, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, నాయనా నువ్వేమీ దిగులు పెట్టుకోకు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అలాగే బిడ్డ అలాగే అని చెప్పి సింహాద్రి అయితే ఆనందితో మాట్లాడి తను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయేటప్పుడు వెనక్కి వచ్చి ఆదిత్యతో అంటూ ఉంటాడు, కాలం ఎటు ఉన్నా ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ఆనంది చెయ్యి వదిలిపెట్టనని నాకు మాట ఇవ్వు బాబు అని అంటూ ఉంటాడు సింహాద్రి. ఆ మాట విని ఆదిత్య అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు, నేను ఆనందిని ఎందుకు వదిలేస్తాను అని ఆదిత్య అంటూ ఉంటాడు. కొన్ని పరిస్థితులు కొన్ని మనుషుల తీరులో మనలో మార్పు తీసుకురావచ్చు, మనసు ఏ విధంగా అయినా మారిపోవచ్చు. అందుకే బాబు నాకు మాట ఇవ్వండి, ఆనందికి అండగా దండగా ఉంటానని చెప్పి నాకు మాట ఇవ్వండి అని అంటూ ఉంటాడు సింహాద్రి. అప్పుడు ఇక ఆదిత్య అయితే సింహాద్రి చేతిలో చెయ్యేసి ఆనందికి అండగా దండగా నేనుంటాను అని ఆదిత్య అంటాడు. అది చూసి సునంద అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇతనేంటి ఆదిత్య చేతిలో చెయ్యేసి మాట తీసుకున్నాడు అంటే ఇప్పుడు ఏం చేయబోతున్నారు వీళ్ళందరూ కలిసి సునందకైతే అనుమానం వస్తుంది. తర్వాత ఇక సునంద అయితే అంటూ ఉంటుంది, అసలు మీరు ఏ మాట తీసుకున్నారు మా వాడి దగ్గర అని అంటూ ఉంటే, ఏం లేదులే అమ్మా మీరు వెళ్ళండి అని ఆదిత్య వాళ్ళని పంపించేస్తాడు. తర్వాత సింహాద్రి అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళాక జ్యోతి, సూర్య అందరూ కూడా అడుగుతూ ఉంటారు సింహాద్రిని, ఎలా ఉంది ఆ కుట్టికి అని అడుగుతూ ఉంటే తను బాగానే ఉందమ్మా అని అంటూ ఉంటాడు సింహాద్రి. ఏం మాట్లాడింది సింహాద్రి నీతో తను అని అనగానే, బస్తీ వాళ్ళకి కానీ మీకు కానీ ఎటువంటి హాని జరగనివ్వను, నేను మాట ఇస్తున్నాను అంటూ నాకు మాట ఇచ్చింది లాయరమ్మ అని సింహాద్రి అంటూ ఉంటే, అదే ఎలా సాధ్యమవుతుంది అని సూర్య అంటాడు. నాకు తెలీదు, కానీ తను బస్తీని కాపాడుతానని నీ సాక్షిగా అందరికీ కూడా నేను చెప్పాను, మాట ఇచ్చాను. ఈ ఆనంది ఎప్పుడు కూడా మాట తప్పదు అని చెప్పింది. తను ఏం చేస్తుందో ఏం చేయబోతుందో నాకు కూడా అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, ఇక ఆ మాట విని అప్పుడే ఇక చెప్తూ ఉంటాడు సింహాద్రి అయితే, నా కూతురు మాట ఇస్తే తప్పకుండా నెరవేరుస్తుంది అని సింహాద్రి అనడంతో ఇక అప్పుడే ఇక జ్యోతి అయితే అసలు ఆనంది ఏం చేయబోతుందో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. అలా 2 రోజులు గడుస్తుంది. 2 రోజులు గడిచిన తర్వాత అప్పుడే ఇక ఆనంది అయితే జ్యోతికి ఫోన్ చేస్తుంది. జ్యోతికి ఫోన్ చేసి అడుగుతూ ఉంటుంది, బస్తీ వాళ్ళకి మీరే పోటీగా నిలబడాలి, బస్తీ వాళ్ళ తరపున మీరే కోర్టులో న్యాయం అడిగేలా చెయ్యాలి అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఆనంది మాటకి ఒక్కసారే జ్యోతి షాక్ అయిపోతూ ఉంటుంది. మీ అత్తయ్య గారిని ఎదిరించి అది కూడా నీకు పోటీగా నేను కోర్టులో ఎలా వాదిస్తాననుకుంటున్నావో అని అడుగుతూ ఉంటుంది జ్యోతి అయితే. ఇది మన కుటుంబం వేరు, మనం చేసే వృత్తి వేరు జ్యోతమ్మ, కుటుంబాన్ని అలాగే మన వృత్తిని కలపకూడదు. మీరు ఫేమస్ లాయర్, బస్తీ వాళ్ళ తరపున మీరు తప్ప ఎవరూ కూడా వాదించలేరు, నాకు తెలుసు అని అంటూ ఉంటుంది ఆనంది. మీరు మీ తెలివితేటలతో వాళ్ళ తరపున న్యాయబద్ధంగా పోరాడింది, నాకు అదే కోరిక అని అంటూ ఉంటుంది ఆనంది. అప్పుడు ఇక జ్యోతి అయితే ఆనంది విషయంలో కాన్ఫిడెన్స్ చూసి అప్పుడు ఇక అంటూ ఉంటుంది, నిజంగా నువ్వు చాలా గ్రేట్, ఇప్పుడు మీ అత్తయ్య గారిని ఎదిరించి నువ్వు నన్ను మళ్ళీ కోర్టులో లాయర్గా నిలబెట్టబోతున్నావు, ఏం జరుగుతుందో ఆ భగవంతుడికే ఎరుక అంటూ చెప్తూ ఉంటుంది జ్యోతి అయితే. తర్వాత ఇక ఆఫీస్కి బయలుదేరుతుంది సునంద. అలా ఆఫీస్కి బయలుదేరుతున్న సునందికైతే పోస్ట్లో కవర్ వస్తుంది. ఆ కవర్ని చూసి సునంద అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మమ్మీ అలా చూస్తున్నావు, ఏముంది ఆ పోస్ట్లో అని అడుగుతూ ఉంటాడు ఆదిత్య. అప్పుడు ఇక సునంద ఆదిత్య చేతికి ఆ లెటర్ ఇస్తుంది. ఆ లెటర్ చదివిన ఆదిత్య అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మమ్మీ ఇదంతా, నీకు బస్తీ వాళ్ళ తరపున నోటీస్ వచ్చిందా? అసలు ఎవరు ఈ నోటీసు పంపించింది, ఎవరు, ఏ లాయర్ అని అడుగుతూ ఉంటే అప్పుడే జ్యోతి అని ఉంటుంది. ఇక జ్యోతి బస్తీ వాళ్ళ తరపున పోరాడుతుంది అని అంటూ ఉంటుంది సునంద అయితే. ఇక ఆనంది కాఫీ తీసుకొని బయటికి వస్తుంది. చూసావా మీ జ్యోతమ్మ మనకి పోటీగా తను బస్తీ వాళ్ళ తరపున పోరాడాలనుకుంటుంది అని అంటూ ఉంటుంది సునంద అయితే. నువ్వు ఇంకా గట్టిగా స్ట్రాంగ్గా వాదించి మనకే ఆ బస్తీ స్థలం వచ్చేలా చెయ్యాలి అని చెప్తూ ఉంటే ఓకే అత్తయ్య గారు మీరు చెప్పినట్టే చేస్తాను అని మాట అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఆనంది మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సునంద. ఇంత కూల్గా చెప్తుంది ఏంటి, ఏదో జరగబోతుంది అని సునందకి అనుమానం అయితే వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.